అందరికీ సాయిరామ్ అండి.
కూర్చో.
తపోవనము మొదటి అధ్యాయం. శ్రీ పుట్టపర్తి నిలయుడు కాపాడును నిన్ను నెప్పుడు కరుణాకరుడై చేపట్టి నిన్ను బ్రోచును ఏ పట్టున విడువకుండ ఏలు నిన్ను. ప్రస్తావన. జగము సాయిమయము, ఈ యుగము సాయి యుగము. శ్రీ సత్యసాయి బాబా సాక్షాత్తు అవతార పురుషుడు. ఆ ప్రేమమూర్తి మహిమ క్రమముగా పుట్టపర్తి నుండి బయలుదేరి ధర్మవరము చేరి అతడి నుండి అనంతపురం మీదుగా కొండలు, కోనలు, నదులు, సముద్రములు దాటి మహానగరములతో సహా విశ్వమంతటా విస్తరించింది. ఫలితంగా కొండల చాటునున్న చిన్నారి పుట్టపర్తి ఇప్పుడు సకల శోభలతో దివ్యక్షేత్రంగా మారిపోయింది. యోగ భూమి అయిన భారతదేశం నుండి Sri Lanka, Africa, Australia, America, Greek, New Zealand, Iceland, Russia, France, Japan, Switzerland, Iran, చైనాలలో సహితము సూర్య భగవానుని కిరణాల వలె సత్యసాయి దివ్యశక్తి తరంగాలు ప్రసారమవుతున్నాయి. ఎక్కడి నుండి పిలిచినా, ఏ పేరుతో పిలిచినా, విలువ లేకపోయినా, ఆర్తితో అలమటించినా అక్కడ సాయి భగవానుని అమృత స్పర్శ అనుభవంలోకి వస్తున్నది. అందువల్ల మానవులంతా చిన్నపిల్లలు తల్లిని చేరినట్లు ఆ జగన్మాతను దర్శించుకోవడం కోసం తహతహలాడిపోతూ పుట్టపర్తికి తరలి వస్తున్నారు. బాబా పరబ్రహ్మ స్వరూపం. తన సన్నిధికి చేరిన పుణ్యాత్ములకు కొందరికి రామభద్రుడిగా, కొందరికి శ్యామసుందరుడుగా, కొందరికి మహావిష్ణువుగా, కొందరికి గణపతిగా, కొందరికి సుబ్రహ్మణ్య స్వామిగా, కొందరికి పరమశివుడిగా, కొందరికి దుర్గాభవానిగా, కొందరికి షిరిడి సాయి ప్రభువుగా, కొందరికి దత్తాత్రేయుడుగా, కొందరికి బుద్ధ భగవానుడిగా, కొందరికి యేసుక్రీస్తుగా దర్శనం ప్రసాదించి అనుభూతి కలిగించి బాబా తాను సర్వదేవతాతీత స్వరూపుడును అని నిరూపణ చేస్తున్నారు. సృష్టి స్థితి లయములు బాబా అధీనములో ఉన్నాయనే విషయము బాబా భక్తులకందరికీ తెలిసినదే. ఒకనాడు ఒక భక్తునితో బాబా భావర్ణము సృష్టిని, గావర్ణము రక్షణమును, వావర్ణము లయమును సూచిస్తాయి. భగవన్లో భగవన్ లో ఉన్నటువంటి మూడు అక్షరాల్లో భావర్ణము సృష్టి, గావర్ణము రక్షణము, వావర్ణము లయమును సూచిస్తాయి. ఈ మూడు శక్తులు కలిగిన వాడు భగవానుడు. ఇదే నా రహస్యము అన్నారు. అనంత శక్తి సంపన్నుడు, విశ్వవ్యాపకుడు అయిన భగవానుడు మాయా మానుష రూపం ధరించి సత్యసాయిగా మన మధ్య అవతరించాడు. భక్తి, కర్మ, జ్ఞాన మార్గాలలో ప్రవేశిస్తే తప్ప మనం స్వామి భగవతత్వాన్ని గ్రహించలేము.
ఆ దివ్య పథంలో సామాన్య మానవులు పయనించేటందుకే స్వామి తన తత్వాన్ని స్వయంగా అప్పుడప్పుడు ప్రకటిస్తూనే ఉన్నారు. ఒకసారి భగవాన్ బాబా ఏమన్నారంటే, నా కోసము కాదు, మీ కోసము నేను మీ వలే మాట్లాడుతున్నాను, తిరుగుతున్నాను, భుజిస్తున్నాను, మీకు అర్థమయ్యే రీతిగా ప్రవర్తిస్తున్నాను. మీలో ఉండి మీలో ఒక్కడినై మీ విశ్వాసాన్ని, ప్రేమను, విధేయతను చూరగొని మిమ్మల్ని దైవత్వం వైపు మరలిస్తున్నాను. మీలో ఆధ్యాత్మిక జిజ్ఞాస కలిగించటమే నా ఆశయం. మీ నిజతత్వాన్ని తెలుసుకుని తద్వారా ఈ పరమసత్యాన్ని గుర్తించండి. ఈ చరాచర సృష్టికంతటికి నేనే అంతర్వాహినిని, అన్నిటినీ ప్రేరేపించే శక్తిని నేనే, నేనే జ్ఞానిని, జ్ఞానమును జ్ఞేయమును కూడా అన్నారు. బాబా ప్రేమతో మానవాళి మానవాళినంతటిని దివ్య మార్గంలో నడవడం కోసం అవతరించారు. అందుకోసం ఎంతో శ్రమిస్తున్నారు, ఎంతో సహనం చూపుతున్నారు, ఎంతో కరుణ కురిపిస్తున్నారు. స్వామి ఒకసారి, ఏ అవతారము ఈ విధముగా చేయలేదు. గ్రామ సీమలలోని ప్రజల మధ్యకు వెళ్ళటం, నిద్రావస్థలో ఉన్న వారిని మేల్కొలపడం, స్తబ్దులైన వారిని ఉత్తేజపరచటం, ఆపదలో ఉన్న వారిని ఆదుకోవటం, లక్షలాది మందికి అనుగ్రహం ప్రసాదించటం, సత్య ధర్మ శాంతి ప్రేమ పథములో నడిపించటం ముందెన్నడూ జరగలేదు. నేను సముద్రమును, మీరు నదులు అలలు, మీరే నేను. మీరు గమ్యము చేరినప్పుడు ఈ సత్యాన్ని గ్రహించగలరు అని ప్రకటించారు బాబా. ఇంకా అంటున్నారు, ఎన్నాళ్ళు ఈ బురదలో ఉంటారు? రెక్కలు సాధించుకొని ఎగిరిపోండి. ఒక రెక్క నామస్మరణము, ఒక రెక్క దీనజన సేవ. ఈ రెండింటితో ఎటువంటి గాఢమైన ప్రారబ్ధాన్నైనా సరే తొలగించుకొని నిర్మలమైన, నిష్కలమైన, నిరంజనమైన నిత్య స్థితిని మానవుడు చేరుకోగలడని బాబా అభయప్రదానం చేస్తున్నారు. ఇంకా అంటున్నారు బాబా, మీ అందరి కష్ట సుఖములు నాకు తెలుసు. కారణము నేను అందరిలోనూ ఉండడం వల్లనే ఈ సాయి అనే కరెంటు ప్రతి బల్బులోనూ ప్రవహిస్తున్నది. ప్రతి హృదయములోనూ నేను ప్రకాశిస్తున్నాను. మీ అందరి హృదయాలలో ఉన్న చైతన్య శక్తిని నేనే అని సత్యసాయినాథుడు బొంబాయిలోని వల్లభాయ్ స్టే స్టేడియంలో లక్షలాది మంది భక్తుల ఎదుట ఈ ప్రకటన చేశారు. నమ్మిన వారికి నమ్మినట్లుగా బాబా ఎంటా వెంట జంట కంట ఉండి కాపాడుతున్నారు. ఇది సత్యసాయి భగవాను సచ్చరిత్ర. ఇది సత్యసాయి భగవానుని దివ్య చరిత్ర. ఇది సత్యసాయి భగవానుని అనంత మహిమకు అద్దం పట్టే పారమార్థిక గ్రంథము. దీనిని భక్తజనులు భక్తితో పారాయణ చేసి ఆ సాయినాథుని ప్రేమను సంపాదింతురుగాక. ఈ పుణ్యగ్రంథ రచనకు సంకల్పం కలిగించింది శ్రీ సత్యసాయి భగవానుడే. రంజింపజే రచింపజే రచింపజేసింది భగవానుడే. రచించింది భగవానుడే. నేను కేవలం నిమిత్త మాత్రుడను.
అని రచయిత చెప్పుకుంటున్నారు జంధ్యాల వెంకటేశ్వర శాస్త్రి గారు. ఈ విధంగా భగవాన్ శ్రీ సత్యసాయి బాబా మహావతార వైభవ కార్యక్రమంలో ఒక చిన్న ఉపకరణంగా స్వామి నన్ను అనుగ్రహించారు. అది నా అపూర్వ భాగ్యం. ఇందులోని ప్రతి సన్నివేశము మనలోని అజ్ఞానాంధకారాన్ని పటాపంచలు చేయగలిగిన శక్తి కలిగినటువంటిదే. అందువల్ల ఆత్మ సాక్షాత్కారమునకు ఈ గ్రంథము తోడ్పడగలదు. అందుకు అన్ని వేళలా విశ్వమానవ కోటికి చేయూతనిచ్చి సాకవలెనని ఆ జగత్ ప్రభువును, ఆ సత్యసాయినాథుణ్ణి మనసారా ప్రార్థిస్తున్నాను. ప్రశాంతి ప్రవేశము ఇది మనల్ని కళ్ళకు కట్టినట్టుగా ప్రశాంతికి తీసుకువెళ్తుందన్నమాట. శ్రీమద్ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు, ఆపద్బాంధవుడు, సచ్చిదానంద పరబ్రహ్మ స్వరూపుడు అయిన శ్రీ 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 సత్యసాయి భగవానుని పాదపద్మములకు శతకోటి వందనము సమర్పిస్తూ తపోవనం అనే ఈ గ్రంథ పారాయణమునకు ఉపక్రమిస్తున్నాను అని ఇక్కడ ఉన్నటువంటి మనం పంతొమ్మిది మంది కూడా అనుకుంటున్నాం అన్నమాట. ఈ గ్రంథము నామధేయం తపోవనము. పుట్టపర్తిలో ప్రశాంతి నిలయము నుండి విశ్వవిద్యాలయ కార్యాలయానికి కార్యాలయానికి వెళ్లే పర్వత మార్గంలో ఒక మర్రి చెట్టు ఉంది. అది ధ్యాన వృక్షం, అది తపోవృక్షం. పంతొమ్మిది వందల యాభై ఎనిమిదవ సంవత్సరం జూన్ ఇరవై తొమ్మిదవ తేదీ నాడు భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారు బీజాక్షరాలతో కూడిన ఒక తామ్ర ఫలకం సృష్టించి నేలలో నిక్షిప్తం చేసి ఈ వృక్షాన్ని ప్రతిష్ఠ చేశారు. ఆ సందర్భంలో భక్తులను ఉద్దేశించి భగవాన్ బాబా ఇలా అంటున్నారు: ఇది బుద్ధ భగవాను బోధి వృక్షం, ఇది జ్ఞాన వృక్షం. బాలకృష్ణుడు ప్రళయకాలంలో పవళించి వటపత్రశాయి అనే నామం ధరించింది ఈ వటపత్రం వల్లనే. భగవద్గీతలో సూచించిన వృక్షం ఇదే. ఇక్కడ తపస్సు చేసిన సాధకులకు కాంక్షా సిద్ధి, కార్యానుకూలత, ఇంద్రియ నిగ్రహం, చిత్తస్థైర్యం లభిస్తాయి అన్నారు. ఈ వృక్షం ప్రతిష్ఠించడం వల్లనే స్వామిని సాధకానుగ్రహ వటవృక్ష ప్రతిష్టాపకాయ నమః అనే నామంతో పూజిస్తున్నాం. అక్కడికి వెళ్ళినటువంటి భక్తులందరూ కూడా రోజులు అక్కడికి వెళ్ళి ధ్యానం చేసుకుంటూ ఉంటారండి. ఈ వటవృక్షం అమరవృక్షం. ఇది ఊడలుగా దిగి వేరూని అక్షయంగా అభివృద్ధి పొందుతూ ఉంటుంది. చల్లని నీడనిచ్చి హాయి కలిగిస్తుంది. నిజానికి సమస్త విషయానికి శాంతిని కలిగిస్తూ వ్యాపిస్తున్నటువంటి జీవిత ప్రయాణంలో అలసి సొలసిన ఆర్తులకు, జిజ్ఞాసులకు, అర్థార్థులకు, జ్ఞానులకు పరమశాంతిని ప్రసాదిస్తున్నటువంటి సత్యసాయి భగవానుడే అసలు తపోవృక్షం. ప్రశాంతి నిలయమే తపోవనం. ప్రశాంతి నిలయ నిర్మాణం ఆరంభించకముందు ఒకనాడు ఆ కొండల ప్రదేశంలో నిలబడిన భగవాన్ బాబా నోటి నుండి ఈ దివ్య వాక్కులు వెలువడ్డాయి.
ఈ ప్రదేశం త్వరలోనే ఒక షిరిడీగా, ఒక తిరుపతిగా, ఒక వారణాసిగా రూపొందుతుంది. స్వయంగా ఆయన చెప్పినటువంటి వాక్యం అన్నమాట. వేల కొలది యోగులు, సాధువులు, జిజ్ఞాసులు ఈ క్షేత్రానికి వచ్చి ఆత్మశాంతిని, మోక్షాన్ని పొందుతారు. ఇచ్చట నుండే సనాతన ధర్మోద్ధరణ కార్యక్రమం ఆరంభమవుతుంది. ప్రపంచం నలుమూలల నుండి లక్షలాది మంది నన్ను వెతుక్కుంటూ ఇక్కడికి వస్తారు. ఆ అనంతమైన జనసందోహం చివర నిలబడి ఉన్నవారు దూరం నుండి చిన్ని చుక్కలా కనిపించే ఈ కాషాయ రంగును చూసి తాము ధన్యులమయ్యామని భావిస్తారు అన్నారు బాబా ఆనాడు. స్వామి ఈ మాటలు అన్న అనతి కాలంలోనే ప్రశాంతి నిలయం ఏర్పడింది. విశిష్టమైన ప్రశాంతి మందిరం, మహాగోపురం, భక్తజనులకు అనేక అంతస్తుల ప్రసాదాలు ప్రసాదాలు ఏర్పడినాయి. ప్రశాంతి నిలయం పట్టణ వాటిక అయ్యింది. పూర్ణచంద్ర సభాసదనం, సాయి కుల్వంత్ హాలు వెలిశాయి. ఇది మానవులందరూ అద్భుతమైన ప్రశాంతిని పొందే ఒక దేవాలయం, ఒక చర్చి, ఒక మసీదు, ఒక యూదుల ప్రార్థనా మందిరం. మానవ రూపంలో అవతరించిన భగవంతుని అపారమైన ప్రేమలో లీనమై అత్యున్నమైన ప్రశాంతిని ఇక్కడ అందరూ పొందవచ్చు. ప్రతి మానవుని హృదయము ప్రశాంతి నిలయంగా మార్చడమే నా లక్ష్యం. ఈ లక్ష్యం నెరవేర్చడం కోసమే నా ఈ అవతారం వచ్చింది అన్నారు భగవాన్ బాబా. ఎవరు ఏ దైవమునైనా సరే ఇక్కడ స్వేచ్ఛగా హాయిగా ధ్యానించుకోవచ్చు. ఎవరు ఆటంకపరచరు. ఈ అవకాశం ఈ విశ్వం మొత్తంలో ఎక్కడా లేదు. అందుకే ఇది విశ్వ తపోవనం. ఇక్కడ తపస్సిద్ధి చాలా త్వరగా కలుగుతుంది. నిరాకారుడైన పరబ్రహ్మ స్వరూపుడు నర ఆకారుడై ఇక్కడ నడయాడుతున్నాడు. నీవు తపస్సు చేస్తూ కూర్చో చాలు, భగవంతుడే నీ ముందుకు వస్తాడు, నీ ఎదుట నిలబడతాడు, మందహాసం చేస్తాడు, నీతో మధుర భాషణ చేస్తాడు, నిన్ను స్పృశిస్తాడు, నిన్ను ఆశీర్వదిస్తాడు, నీలో దివ్యానందానుభూతిని కృమ్మరిస్తాడు. ఈ తపోవనంలో ప్రవేశించటం జన్మ జన్మల అదృష్టం వల్ల మాత్రమే కలుగుతుంది. అందుకే భగవాన్ బాబా అంటారు, నా సంకల్పం లేనిదే ఎవరూ పుట్టపర్తిలో అడుగు పెట్టలేరు, యాదృచ్ఛికంగా ఎవరూ ఇక్కడికి రాలేరు అని. ఇది అక్షరాల నిజం. షిరిడి బాబా గారు కూడా ఇదే వాక్యాన్ని చెప్తారండి. ప్రపంచంలోని ఎన్నో ఖండాల వారు, ఎన్నో దేశాల వారు, ఎన్నో జాతుల వారు, ఎన్నో భాషల వారు అశాంతిని పోగొట్టుకోవడం కోసం ఇక్కడికి వస్తున్నారు, పరమ ప్రశాంతిని పొందుతున్నారు. ఇది వరకు వారు చేసిన తపస్సుకు, ఆధ్యాత్మిక సాధనకు ఇక్కడ భగవత్ సాక్షాత్కారం అనే ఫలితం పొందుతున్నారు. వారు సాయినాథుడు ప్రసాదించే వరాలను అందుకుంటున్నారు. ఇప్పటి వరకు తపస్సు అనగా ఆధ్యాత్మిక సాధన చేయని వారు సత్యసాయినాథుడిని దర్శించిన దగ్గర నుంచి వివిధ విధాలైన సాధనాలకు పూనుకుంటున్నారు. ఇది కళ్ళ ఎదురు కనిపిస్తున్న సత్యం. ఈ అనేక కారణాల వల్ల ఈ గ్రంథానికి తపోవనం అని పేరు పెట్టబడింది. అందుకు కరుణాంతరంగుడైన సత్యసాయినాథుడు అపారమైన అనుగ్రహంతో ఆశీర్వదించారు. ప్రణవనాదం.
పుట్టపర్తి దివ్యక్షేత్రం చుట్టూ ఎటు చూచినా కొండలు, ప్రశాంతమైన వాతావరణంలో ఋషులు తపస్సు చేసుకుంటున్నట్లుగా ఉంటాయి. అదుగో అది బ్రహ్మముహూర్త సమయం. చల్లగా మలయ పవనాలు వీస్తున్నాయి. విహంగాలు కిలకిలా రావాలు చేస్తున్నాయి. ప్రశాంతి నిలయ ప్రాంగణంలో ఐదు గంటలకు మహారాష్ట్రకు చెందిన నాసిక్ నివాసి పోలోకర్ మహాశయుడు పన్నెండు గంటలు మ్రోగించాడు. ప్రశాంతి నిలయ సంస్థానంలోని కార్యక్రమాలు ఆరంభమైనవి. సాధకులు భక్తులు నిశ్శబ్దంగా నిలయంలోని మండపంలోకి వచ్చి కూర్చున్నారు. కొద్ది నిమిషాలలో మండపంలో వరుసలలో కూర్చున్న వారిని మందిరం లోపలకు నిశ్శబ్దంగా పంపడం ఆరంభమైంది. లోపల భజన హాలు నిండిన తర్వాత లైట్లు తీసి తలుపులు వేశారు. సమయం సరిగ్గా ఐదు గంటల ఇరవై నిమిషాలు. ఒక ఘంటానాదం వినిపించింది. భక్తులు శృతిహితంగా శాంత స్వరంతో ఆత్మను పరమాత్మతో అనుసంధానం చేసే ఓంకారాన్ని పలుకసాగారు. ఓం ఇది ఏకాక్షరం బ్రహ్మ అని పరబ్రహ్మ వాచకమైన ఓంకారాన్ని మహామంత్రంగా ఋషులు మనకు ప్రసాదించారు. ఇది అకార ఉకారం అకారములు త్రిపుటి. ఈ ప్రణవ జపం వల్ల మనసు లయమై ఆనందానుభూతి కలుగుతుంది. విశ్వమంతటా వ్యాపించి ఉన్నది ఒకే ఒక్క శబ్దం, అది ఓంకారం, అదే ప్రణవం. సమస్త ప్రకృతి ప్రణవమయమే. సెలయేళ్ల ధ్వని ప్రణవమే, సముద్ర ఘోష ప్రణవమే, వేయేల ఉచ్ఛ్వాస నిశ్వాసములు ప్రణవమే. పల్లకీ మోసేవారు కాని, బరువులెత్తేవారు కాని, వస్త్రములు ఉతికేవారు కాని తమ తమ శ్రమలను శాంతపరచుకోవడానికై ఓంకారమునే స్మరిస్తున్నారు. అటువంటిది అర్థము తెలుసుకొని ప్రణవమును జపిస్తే భవభారమునంతటినీ తొలగించుకొనవచ్చును అంటారు భగవాన్ బాబా. ఇంజిను తగిలించడం చేత రైలు పెట్టెలన్నీ ఏ రీతిగా ముందుకు వెళతాయో అదే రీతిగా ప్రణవం వల్లనే సకల మంత్రాలు శక్తిమంతంగా కదులుతున్నాయి. ఒక్క ప్రణవమును మనం ఉచ్చరిస్తే సర్వవేద సారమును మనం ఉచ్చరించినట్లే. అటువంటి ఆనంద ప్రాప్తిని కలిగించే ఓంకారం ఇరవై ఒక్క పర్యాయాలు జపించబడింది. ఆధ్యాత్మ రంగాలు అధ్యాత్మ రంగ తరంగాలు ప్రభాత వాయు తరంగాలతో కలిసి విశ్వవ్యాప్తమైనాయి. అనంతరం సుప్రభాతం ప్రారంభమైంది. ఈశ్వరాంబ సుత శ్రీమన్ పూర్వ సంధ్యా ప్రవర్తతే ఉత్తిష్ట సత్య సాయీశ కర్తవ్యం దైవమాహ్నికం ఉత్తిష్టోత్తిష్ట పత్తీశ ఉత్తిష్ట జగతీపతే ఉత్తిష్ట కరుణాపూర్ణ లోకమంగళ సిద్ధయే. చిత్రావతీ తట విశాల సుశాంత సౌధే తిష్టంతి సేవక జనాస్తవ దర్శనార్థం ఆదిత్యకాంతిరనుభాతి సమస్త లోకాన్ శ్రీ సత్యసాయి భగవన్ తవ సుప్రభాతం. త్వన్నామ కీర్తన రతాస్తవ దివ్యనామ గాయంతి భక్తిరసపాన సురుష్ట చిత్తాః ఖాతుం కృపా సహిత నమాసుతేభ్యః శ్రీ సత్యసాయి భగవన్ తవ సుప్రభాతం. ఆదాయ దివ్య కుసుమాని మనోహరాణి శ్రీపాద పూజన విధిం భవదంగ్రి మూలే కర్తుం మహోత్సుకతయా ప్రవిశంతి భక్తాః శ్రీ సత్యసాయి భగవన్ తవ సుప్రభాతం. దేశాంతరాగత బుధాస్తవ దివ్యమూర్తిం సందర్శనాభిరతి సంయుత చిత్తవృత్త్యా వేదోక్త మంత్ర పఠనేన లసంత్యజస్రం శ్రీ సత్యసాయి భగవన్ తవ సుప్రభాతం. శ్రుత్వా తమోద్భుత చరిత్రమఖండ కీర్తిం వ్యాప్తాం దిగంతర విశాల ధరాతలేస్మిన్ జిజ్ఞాసులోకముపతిష్టతి చాశ్రమేస్మిన్ శ్రీ సత్యసాయి భగవన్ తవ సుప్రభాతం. సీతా సతీ సమ విశుద్ధ హృదంబుజాతాః బహ్వాంగనాకర గృహీత సుపుష్పహారాః స్తున్వంతి దివ్యనుతుభిః ఫణిభూషణం త్వాం శ్రీ సత్యసాయి భగవన్ తవ సుప్రభాతం. సుప్రభాతమిదం పుణ్యం ఏ పఠంతి దినే దినే తే విశంతి పరం ధామ జ్ఞాన విజ్ఞాన శోభితాః. మంగళం గురుదేవాయ మంగళం జ్ఞానదాయినే మంగళం పత్తివాసాయ మంగళం సత్యసాయినే. సర్వసాక్షి అయిన భగవంతునికి మేల్కొల్పు పలకటం ఎంతగా ఉంది కదా. అసలు భగవంతుడు నిద్రిస్తేనే కదా మేల్కొలుపు అవసరం. మరి ఈ సుప్రభాతం ఎందుకొరకు? తల్లి వంటి నిదుర, మనకు నిద్ర తల్లి వంటి తల్లి వంటి నిదుర ఒడి నుండి మేల్కొన్న మనలో వివేకమును మేల్కొల్పటమే ఈ సుప్రభాతము యొక్క ఉద్దేశం. భగవంతుడు హృదయవాసి అనే విషయం గుర్తుకు తెచ్చుకొని ఆ జ్ఞానాగ్నిని ప్రజ్వలింప చేసుకోవటమే ఈ సుప్రభాత పరమార్థం. ఒక శివరాత్రి నాడు దీపాల పిచ్చయ్య శాస్త్రి అనే పండితుడు ప్రశాంత నిలయంలో భజనలో కూర్చుని ఉన్నప్పుడు ఆయనకు ఒక కోరిక కలిగింది. సత్యసాయినాథుడు నిద్రిస్తున్నప్పుడు ఆ మనోహర మూర్తిని చూడాలి అని. అదే రాత్రి పదకొండు గంటల వేళ స్వామి పిచ్చయ్య శాస్త్రి గారిని ఇంటర్వ్యూ గదిలోకి పిలిచి సంభాషిస్తున్నారు. తనకు తెలియకుండానే ఒక గంట సేపు గడిచిపోయింది సంభాషణ. పిచ్చయ్య శాస్త్రి గారికి నిద్ర వల్ల ఆవులింతలు రాసాగాయి. అప్పుడు స్వామి అంటున్నారు, పిచ్చయ్య శాస్త్రి, నేను నిద్రపోతే చూడాలనుకున్నావు, నీవు నిద్రపోతున్నావే అన్నారు. పిచ్చయ్య శాస్త్రి గారు ఉలిక్కిపడ్డారు. తన మనస్సులో ఇంతకు ముందు కలిగిన ఆలోచన స్వామికి ఎలా తెలిసిందా అని. అప్పుడు భగవాన్ బాబా గంభీరంగా, పిచ్చయ్య శాస్త్రి, నేను నిద్రపోతే నీవు మరలా నిద్రలేస్తావా అన్నారు.
ఆయన ఎంతో భయపడ్డారు. భగవంతుడు నిత్య చైతన్యమూర్తి, నిత్య జాగ్రత్తావస్థ విహారి అనే విషయం మనం ఎప్పుడూ మర్చిపోకూడదు. తరువాత నగర సంకీర్తన ఎందుకో చెప్తున్నానండి. ప్రభాత సమయంలో ప్రశాంతి నిలయం ఆవరణలో విహంగాలు కిలకిల రావాలు చేస్తుండగా, చల్లని గాలిలో వేద పండితులు శృతిహితంగా వేద పఠనం చేస్తుండగా, తరువాత స్త్రీలు, ఆ తరువాత పురుషులు మృదంగం, కంజీర, తాళాలతో నామ సంకీర్తనం చేస్తూ స్వామి మందిరం చుట్టి రావటం ఒక మధురమైన అనుభవమే. ప్రతిరోజు కూడా జరిగేటువంటి కార్యక్రమం. ఇప్పటికి శ్రీ సత్యసాయి బాబా సుమారు పది సంవత్సరాల వయసులో సత్యనారాయణ రాజుగా ఉన్నప్పుడే, ఆయన పది సంవత్సరాల వయసు అప్పుడు పద్దెనిమిది మంది బాలులను చేకూర్చుకుని పుట్టపర్తిలో శ్రీ పాండురంగ భజన మండలిని ఏర్పాటు చేశారు. బాలురంతా దివ్య బాలుడైన సత్యం నాయకత్వంలో ప్రత్యేకమైన దుస్తులు ధరించి దండాలు పట్టుకొని తాళాలతో గ్రామమంతా సంచరిస్తూ సంకీర్తన చేసేవారు ఆ చిన్నపిల్లలు. దీపస్తంభమునెత్తుకుని వీధులలో భజనలు చేస్తూ ఆ వాతావరణమునంతటిని పవిత్రమొందించ వనరించేవారు. చుట్టుప్రక్కల గ్రామాలన్నీ కలరా, స్ఫోటకం వంటి వ్యాధులతో నిండి జనులు మృత్యువు పాలవుతున్న దశలో పుట్టపర్తిలో ప్రజలు మాత్రం సుఖంగా జీవితం గడుపుతున్న కారణం శ్రీ సత్యం ప్రవేశపెట్టిన పాండురంగ భజన మహిమేనని అందరూ గ్రహించారు. చుట్టుప్రక్కల గ్రామాల వారు తమ తమ గ్రామాలకు ఈ భజన మండలి బాలులను పిలిపించుకుని వారిచే భజనలు చేయించుకుని వ్యాధి నివారణ పొందేవారు. బీజప్రాయమైన ఆనాటి పాండురంగ భజన మండలియే ఈనాడు శ్రీ సత్యసాయి సేవా సమితి నగర సంకీర్తన బృందాలుగా విశ్వవ్యాప్తములైనవి.
ఆయన ఆయనకి అసలు చూసుకో,
సందర్శనము. నగర సంకీర్తన కాగానే భగవంతుని దర్శనం కోసం భక్తులు వరుసలు వరుసలుగా మండపంలోకి చేరుతున్నారు.
ఆయన చూసుకో, అంతే పడితే అంతే.
ఇంతలో ఆలయ పురోహితులు ప్రవేశ ద్వారం ఎదుట కొలువుదీరిన వినాయకునికి, సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకము, అలంకరణ, పూజ పూర్తి చేసి హారతిచ్చారు.
ఒక అధ్యాయం చదువుతూనే ఉంటుంది. ఒక అధ్యాయం
ఇక ఇప్పుడు అందరూ ఆ భగవంతుని కోసం, ఆ సచ్చిదానంద స్వరూపుని కోసం, ఆపద్బాంధవుని కోసం ఆర్తితో ఎదురు చూస్తున్నారు.
ఇరవై నిమిషాలు దాకా ఒక రోజు అట్లా అయితే ఆయనకే తెలుస్తుంది.
ఎన్ని దేశాల వారు, ఎన్ని మతాల వారు అక్కడ ఉన్నప్పటికీ, ఎవ్వరు ఏ మంత్రం జపిస్తున్నప్పటికీ అందరి లక్ష్యం ఒక్కటే, అదే కరుణాంతరంగుడైన సత్యసాయి భగవాను సందర్శనం. దాదాపు రెండు గంటలు గడిచింది. స్వామి ఇంకా రానేలేదు. ఏ భక్తుడు ఎక్కడి నుంచి ఆర్తితో ఎరిగి ఎలుగెత్తి పిలిచాడో సాయి అని పిలువగానే ఓయి అంటూ స్వామి అతనిని కాపాడటానికి వెళ్ళి ఉంటారు. ఆ ఆపద నుంచి బయటపడ్డాక అతడు స్వామిని వదిలిపెడతాడా? స్వామి స్వామి అంటూ తన కన్నీటితో స్వామి పాదాలకు అభిషేకం చేయకుండా ఉంటాడా? అందువల్లనే ఇంత ఆలస్యం. లేకపోతే ఇన్ని వేల మంది ఎదురు చూస్తుంటే ఆ దయామయుడు లోపల కూర్చొనగలడా? అదిగో స్వామి రాకను సూచిస్తూ సన్నగా మోహన మురళి రవళి, అవిగో అరుణారుణ కాంతులు, అందరి దృష్టి అటువైపే. ఏకం సత్. అరుణాంబరధారి కరుణామూర్తి అయిన సత్యసాయి భగవానుడు అందాలు చిమ్ముకుంటూ, చిరునవ్వులు చిందిస్తూ, అభయప్రదానం చేస్తూ, ఉత్తరాలు అందుకుంటూ, పాద నమస్కారం ప్రసాదిస్తూ, విభూతి సృష్టించి ఇస్తూ, ఆశీస్సులు అనుగ్రహిస్తూ అద్భుతంగా కదలి వస్తున్నారు. మౌన వ్యాఖ్య ప్రకటిత పరబ్రహ్మతత్వం అన్నట్లుగా స్వామి ప్రత్యక్షంగా మాట్లాడకపోయినా అందరి సంశయాలు పటాపంచలు అయిపోతున్నాయి. శాంతి, కరుణ, ప్రేమ వేలాది మంది హృదయాలలో నిండిపోతున్నాయి. ఎన్నాళ్ళ నుంచి ఎన్నేళ్ల నుంచి స్వామిని చూడాలి చూడాలి అని తపించిపోయాము.
కేఎస్పిలో ఎక్కువసేపు చెప్పిస్తారుగా, మర్చిపోయాను.
అటువంటిది ఆ దయామయుడు నిజంగానే దగ్గరకు వస్తున్నాడు.
అక్కడ ముప్పై గంటల అరగంట మర్చిపోయావు కదా.
ఓ నేత్రములారా, భగవానుడు దగ్గరకు వస్తున్నాడు, నన్ను తనివి తీరా చూడనివ్వండి. సమయానికి కన్నీటి దారలతో స్వామిని కనిపించకుండా చేయకండి. ఓ మనసా, ఒకటే కలవరించావే, ఇదిగో దివ్యమంగళ స్వరూపంతో స్వామి దగ్గరకు వస్తున్నాడు.
గుర్రలకు జయం గుర్రలు.
ఓ తనువా, స్వామి పాదపద్మము స్పృశించి ఆ స్పర్శతో నీవు పునీతమవ్వు. ఓ నాలుక, స్వామితో మాట్లాడు. ఎవ్వరూ చెప్పిన మాటను వినరే. తనివి తీరా చూద్దామంటే కన్నీటి బాష్పాలు, మాట్లాడదామంటే కంఠం గద్గదం గద్గాది, పాద పద్మాలను స్పృశిద్దామంటే పరవశత్వంతో మైమరుగు దర్శనంతోనే అందరికీ సమాధానంగా పరమ ప్రశాంతి లభిస్తుంది. ఏదో దివ్యలోకం నుంచి ఈ లోకానికి వచ్చినట్లుగా అనిపించే సత్యసాయి పరమాత్మ చూస్తున్నప్పుడు బాబా చెప్పిన ఒక మాట గుర్తొస్తుంది. ఏంటంటే, నా ఆనందం కోసం నేను ఈ విశాల విశ్వాన్ని సృష్టి సృష్టింపదలచాను. స్వామి చెప్తున్నారంటండి, నా ఆనందం కోసం నేను విశాల విశ్వాన్ని సృష్టించదలిచాను. అప్పటి వరకు నేనెవరో తెలుసుకోవడానికి ఎవ్వరూ లేరు. కేవలం సంకల్పించాను అంతే. తక్షణమే పర్వతాలు పైకి లేచాయి, నదులు ప్రవహింపసాగాయి, క్రింద పృథివీ పైన గగనం ఏర్పడ్డాయి, సముద్రాలు ఉప్పొంగాయి, సూర్యుడు, చంద్రుడు, ఎడారులు సమస్తం ఆకృతి ధరించి నా ఉనికి నిరూ నిరూపించసాగాయి. అప్పుడు భూచర, జలచర, ఖేచరములు విహరించసాగాయి. అందులో మానవునికి ప్రథమ స్థానం అనుగ్రహించబడింది. విశిష్టమైన నా జ్ఞానాన్ని మానవుని మస్తిష్కంలో అమర్చాను అనే అమృత వాక్కులు మన మనస్సుల్లో ప్రతిధ్వనించి మనలను మహోన్నత స్థితికి తీసుకెళ్తాయి. సమ్మోహనమైన సందర్శనం ప్రసాదించి స్వామి మెల్లమెల్లగా విద్యార్థుల పక్క నుంచి మందిరం వరండాలోకి చేరుకుంటున్నారు. భౌతికంగా ఎనభై రెండు సంవత్సరాల వయసులో కూడా స్వామి సూర్య భగవాను వలె ఉదయమే దర్శనం ప్రసాదించటానికి విచ్చేయడం చూస్తుంటే మనము స్వామికి ఎంత శ్రమ కలిగిస్తున్నామో అనిపిస్తుంది. ఇంటర్వ్యూకి ఎన్నిక చేసిన వారిని ఒక్కొక్కరిని లోపలకు పంపి చివరగా చిరునవ్వుతో స్వామి లోపలకు వెళ్ళారు. దర్శనం పూర్తి అయింది. భక్తుల మనస్సులు సత్యసాయి పరమాత్ముడు ప్రసాది ప్రసాదించిన దర్శన అనుభూతితో నిండిపోయాయి. కనులు మూసుకొని స్వామి ప్రసాదించిన సందర్శన స్వరూపాన్ని మననం చేసుకుంటే భగవాన్ బాబా చెప్పిన మధురమైన ప్రవచనం గుర్తుకొస్తుంది. నా దర్శనానంతరం ఏకాంత ప్రదేశమున నిశ్చల నీరవ మౌనము ఉపాసిస్తూ నా దర్శన భాగ్యం అనుభవించండి. అప్పుడు మీకు నా ఆశీర్వాద ఫలితం పూర్తిగా లభిస్తుంది. నేను మీకు దర్శనమిస్తూ మీ ముందు వెళ్ళిన వెళ్ళేటప్పుడు నా శక్తి మీ యందు ప్రసరిస్తుంది. మీరు వెనువెంటనే ఇతరులతో సంభాషించడం ప్రారంభిస్తే మిమ్ము చేరిన నా శక్తి నిష్ఫలమై వెనుదిరిగి నన్నే చేరిపోతుంది. నేను దీనిని వీక్షించిన దేనిని వీక్షించినా అది శక్తివంతమై మార్పు చెందుతుంది. నేను దేనిని వీక్షించినా అది శక్తివంతమై మార్పు చెందుతుంది. అదేవిధంగా మీరు దినదినము మార్పు చెందుతున్నారు. నా దర్శనం వల్ల మీరు పొందే లాభాన్ని ఎన్నటికీ తక్కువగా అంచనా వేయవద్దు. ఇది మీకు మీ పూర్వజన్మ పుణ్యం వల్ల లభించిన వరప్రసాదము. నా దర్శనం కోసం దేవతలు కూడా ఎంతో ఆతృతతో వేచి ఉంటారు. ఇంతటి దర్శన భాగ్యం మీకు సులభంగా దినదినము లభిస్తున్నది. ఇది మీ జన్మాంతర పుణ్య విశేషణమని మరవద్దు. సరి అయిన సమయం ఆసన్నమైనప్పుడు నేను మీకు ఇచ్చిన దీవెనలు పుష్పించి ఫలిస్తాయి. ఎంత అద్భుతమైన అభిభాషణం ఇది! నా దర్శనం కోసం దేవతలు కూడా ఎదురు చూస్తుంటారు అనే మాటను విన్నప్పుడు కొన్ని పరమాద్భుతమైన సన్నివేశాలు గుర్తొస్తాయి. ఆ సన్నివేశాలు రేపు చదువుకుని ఆనందిద్దాం. అందరికీ సాయిరామ్.